హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు గణేష్. ఇప్పుడు మీరు చూస్తున్నారు Mohan Agri Mall ఛానల్. ఇప్పటి వరకు మన ఛానల్లో బ్యాడిగి market సంబంధించిన వీడియోలు చూసాము, మాధుని మార్కెట్కి సంబంధించిన వీడియోలు చూసాము. కానీ మన రైతన్నలు మన kurnool మార్కెట్కి సంబంధించిన వీడియోలు తీయండి, మన kurnool market గురించి వివరంగా చెప్పండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం నేరుగా మన kurnool మార్కెట్కే వచ్చాము. నెక్స్ట్ మీకు ఇంకా ఏ market గురించి వివరాలు కావాలో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము అక్కడికే వెళ్ళి మీకు వీడియో రూపంలో తెలియజేస్తాం. నమస్కారం పెద్ద పెద్ద మీ పేరేమి?
నా పేరు హుసేన్.
హుసేన్. పెద్ద, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
యాభై సంవత్సరాలు.
యాభై సంవత్సరాల నుంచి market యార్డ్లో పనిచేస్తున్నారు. ఇక్కడ market యార్డ్లో యాభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఏ ఏ పంటలు వస్తాయి ఇక్కడికి?
బుడ్డలు, సన్ఫ్లవరు, ఆముదాలు, మిరపకాయ, ulligadda, కొర్రలు, మినుములు, పూలు అన్ని రకాలు వస్తాయి.
అన్ని రకాలు వస్తాయి.
అన్ని రకాలు వస్తాయి.
ఇక్కడ kandulu
kandulu పింకు, నిర్మల, బిస్కోటు, అది ఎల్ఆర్ థర్టీ ఫార్టీ వన్, ఎర్ర kandulu, అన్ని పదకొండు పన్నెండు రకాల kandulu వస్తాయి.
ఇప్పుడు ulli market గురించి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తేనా.
అన్న మీ పేరేమి?
మస్తానన్నా.
మస్తాన్. ఎక్కడి నుంచి వచ్చారన్న?
కిష్టాపురం అన్న, కోడూరు కిష్టాపురం.
అన్న ఈ ulligadda బస్తాలు మేమేనా?
అవునా.
అన్న ఎన్ని ఎన్ని బస్తాలు వేసుకొచ్చారు ఇప్పుడు?
నూట ఇరవై బస్తాలన్నా.
నూట ఇరవై బస్తాలు. ఎన్ని ఎకరాల్లో పండించారన్న నూట ఇరవై బస్తాలు?
ఎనభై సెంట్లన్నా.
ఎనభై సెంట్లు. ఇప్పుడు రేట్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు?
రేటు అంటే టెండర్ ఇంకా రాసుకుపోయినారన్నా, కొంచెం ఒక గంట ఉంటే తెలుస్తుందన్న.
ఆ రేట్లు టెండరింగ్ ఫామ్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తాం, మళ్ళీ రేట్ల గురించి ఒకసారి మాట్లాడుకుందాం మనం.
మాట్లాడదాం.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కృష్ణగిరి మండలం అమ్మకతాడు గ్రామం.
అమక్తాడు గ్రామం నుంచి వచ్చారు. అన్న ఇప్పుడు మీరు ఇక్కడికి ఏ పంట వేసుకొచ్చారు?
kandulu
అన్న మీరు ఎన్ని ఎకరాల్లో సాగు చేసిండ్రన్న కంది పంటని?
మూడు ఎకరాలు చేసినాం.
మూడు ఎకరాలు చేశారు. అన్న ఒక ఎకరాకి ఎంత దిగుబడి వచ్చింది?
ఎకరాకి రెండు క్వింటాల కంటే ఎక్కువ వచ్చలేదు, వర్షం తక్కువ. లేకుంటే ఐదు ఆరు క్వింటాల వరకు వస్తుండే.
అంటే వర్షం లేనందువలన రెండు క్వింటాలు వచ్చింది, లేకపోతే ఒక ఐదారు క్వింటాలు వచ్చేది.
ఆరు క్వింటాలు వచ్చింది. ఏమంటే ఇంకా పెట్టుబడి దానికి ఖర్చుకి రేటు ఉన్నందుకు దాని దానికి సరిపోతుంది. ఇంకా రైతుకైతే లాభం అయితే ఏం లేదు, ఆ ఖర్చులు పెట్టుబడికి వెళ్తుంది రేటు ఉన్నందుకు అంతే.
అంటే ఇప్పుడు ఇప్పుడు రేటు ఉందంటున్నారు కదా, పోయిన సంవత్సరం ఇదే కందులకు ఎంత రేటు ఉండే?
ఆరు ఏడు వేల కంటే ఎక్కువ ఉండలేదు, అంతే.
ఆరు ఏడు వేలు ఉండే.
అంతకంటే అంతే, అంతకంటే ఎక్కువ ఉండలేదు.
ఇప్పుడు ఎంత ఉందన్న మీకు?
ఇప్పుడు తొమ్మిది వేల వరకు ఉంది. లేదు పరిస్థితి అదే.
సరే, టెండరింగ్ అయిపోయినాక మనకు ఏ రేటుకి పోయింది అనేది కూడా మాట్లాడుకుందాం ఒకసారి.
సరే సర్లే.
టెండరింగ్ తరువాత ఈరోజు తారీఖు పదమూడు శనివారం kurnool market నందు ధరలు చూసినట్లయితే వేరుశనగ కనిష్ట ధర మూడు వేల పంతొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది. ఆముదాలు కనిష్ట ధర మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు, గరిష్ట ధర ఐదు వేల మూడు వందలు. శనగలు కనిష్ట ధర వెయ్యిన్ని పది, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొంభై తొమ్మిది. kandulu కనిష్ట ధర వెయ్యి, గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పంతొమ్మిది. మొక్కజొన్నలు కనిష్ట ధర పదహారు వందల ఎనభై, గరిష్ట ధర పదిహేడు వందల యాభై ఎనిమిది. ఉల్లిగడ్డలు కనిష్ట ధర రెండు వందల తొంభై ఏడు, గరిష్ట ధర పదిహేడు వందల యాభై నాలుగు. మిరపకాయ కనిష్ట ధర పదహారు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఇరవై వేల ఒకటి. కొర్రలు కనిష్ట ధర ఐదు వేల మూడు వందల నలభై ఆరు, గరిష్ట ధర ఐదు వేల మూడు వందల నలభై ఆరు. మినుములు కనిష్ట ధర ఏడు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల ఆరు వందల నలభై తొమ్మిది.
నా పేరు కె గోవిందు, వ్యవసాయ market కమిటీ kurnool నందు ఎంపిక శ్రేణి కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ market యార్డ్లో రైతులకు సంబంధించినటువంటి మా పూర్తిగా పద్నాలుగు పదమూడు కమాడిటీలు ఇక్కడ అరైవల్స్ తెస్తారు. కానీ ప్రజెంట్ నడుస్తూ ఉన్న ధరల్లో ఇప్పుడు యాక్చువల్గా ఏమంటే ఉల్లిగడ్డలు అనేది లాస్ట్ మంత్ జరిగిన దానికి ఇప్పటికీ అర్ధం రేటు పండిపోయింది. కారణం ఏమంటే ప్రభుత్వం తీసుకున్న చర్యలో భాగంగా యాక్చువల్గా అయితే ఎక్స్పోర్ట్ ఆగిపోయింది. ఇక్కడ నుంచి ఎక్స్పో ఇంపోర్టెడ్ సరుకు ఏది రాకుండా ఎక్కడికక్కడ చేసిన దానివల్ల ధర తగ్గింది. ప్లస్ ఏమంటే మన కర్నూ kurnool ప్రాంతంలో ఉండేటువంటి సరుకు బయట నుంచి వచ్చేది కాదు, లోకల్ సరుకు మాత్రమే kurnool market యార్డ్కి వస్తుంది కాబట్టి, ఎందుకంటే ఇది మన సైజు తక్కువగా ఉంటుంది కాబట్టి దాని ప్రకారం ఎక్స్పోర్ట్ ఆగిన దాని వల్ల మాత్రమే ధర అయితే తగ్గింది. ఎక్స్పోర్ట్ కాకముందు గత మాసంలో ఐదు వేల వరకు పలికింది. పదమూడు కమాడిటీలో kandulu కూడా ఒక భాగం, kandulu కూడా ఇప్పుడు హైయెస్ట్ రేట్ నడుస్తుంది, పదివేల మూడు వందల రూపాయల వరకు హైయెస్ట్ రేట్ నడుస్తుంది.
అన్న ఇప్పుడు టెండరింగ్ అయిపోయింది కదా, అప్పుడు మీకు ఎంత వచ్చిందన్న రేటు?
అయిపోయిందన్న. మాకు పద్నాలుగు వందలు వచ్చిందన్న రేటు, పద్నాలుగు వందలు.
పద్నాలుగు వందలు వచ్చింది. అన్న హైయెస్ట్ మార్కెట్లో ఎంత నడుస్తుంది రేటు?
హైయెస్ట్ మార్కెట్లో పదహారు వందలు నడుస్తుందన్న.
పదహారు వందలు నడుస్తుంది. మీకు ఎంతైతే బాగుంటుందన్న?
మాకు రెండు వేల ఐదు వందలు దాకా పోతే గిట్టుబాటు అవుతుందన్న, లేదంటే గిట్టుబాటు కాదన్న. మాకు
రెండు వేల ఐదు వందల దాకా పోవాలి, లేదంటే గిట్టుబాటు కాదు. ఇప్పుడు వచ్చిన ధర అయితే మీకు గిట్టుబాటు కాదు.
గిట్టుబాటు కాదు, గిట్టుబాటు లేదు. మాకు కూలీలు అంతా పెట్టుబడి అంతా నష్టమేనా మాకైతే.
అన్న ఇప్పుడు టెండరింగ్ అయితే మనకు అయిపోయింది కదా ulli ధర, మీ ఉల్లికి ధర ఎంత వచ్చింది?
అయిపోయింది. పదహైదు వందలు వచ్చింది.
పదిహేను వందలు వచ్చింది. ఇప్పుడు మన మార్కెట్లోనే హైయెస్ట్ రేట్ అంటే ఎంత వచ్చింది?
హైయెస్ట్ రేటు పదహారు ఎనభై పోయింది.
పదహారు ఎనభై. మీరు ముందు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పారు మనకు ఒక రెండు వేలు పైన ఉంటే బాగా గిట్టుబాటు అవుతుందని.
అవును అవును.
మరి ఇప్పుడు మీకు ఎలా మీకు మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
మాకు ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు రేటుకి ఒక అడికే రేటు ఎక్కువ ఉండింటే బాగుంటుంది అనిపిస్తుంది. రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఉంటే గిట్టుబాటు ధర అని. ఇప్పుడు మనకి ఎక్స్పోర్ట్ లేని దానికి మోడీ తగ్గ తగ్గి ఎక్స్పోర్ట్ లేని దానికి తగ్గింది.
ఎక్స్పోర్ట్ లేని దానికి ఇది తగ్గిందంటారు, అదొకటే కారణం.
అదొకటే కారణం. ఎక్స్పోర్ట్ ఉండింటే రెండు వేలు రెండు వేల ఐదు వందలు నడిచింటే ఈ పంట దిగుబడి తక్కువ ఉన్నా మనకి ఈ విధంగా రేటు నడిచి గిట్టుబాటు ధర ఉండింటే నడుస్తున్నాయి.
మొత్తానికైతే మన దాంట్లో పదహారు వందల ఎనభై హైయెస్ట్ రేట్ పోయింది,
పదహారు వందల ఎనభై హైయెస్ట్ రేటు పోయింది, పదహైదు వందలు నడిచింది.
మీ దానికి వచ్చి పది పదహైదు వందలు వచ్చింది. నమస్తే పెద్ద, ఏం పేరు పెద్ద మీ పేరు?
నరసింహుడు,
నరసింహులు. ఏ ఊరు పెద్ద?
ఎరకల చెరువు,
agriculture నుంచి వచ్చారు. ఇక్కడికి ఏమేమి పంట వేసుకొచ్చినారు మీరు?
kandulu ఆంజాలు.
kandulu ఆమ్దాలు వేసుకొచ్చినారు.
ఇప్పుడు ఆమ్దాలు ఎన్ని సంచులు వేసుకొచ్చినారు?
ఆంజాలు ఆరు సంచులు వేసినాం, ఆరు ప్యాకెట్లు.
ఆరు ప్యాకెట్లు. kandulu అవి ఆరు ప్యాకెట్లు వేసుకొచ్చినారు.
kandulu ఆరు ప్యాకెట్లు.
అన్న నమస్తేనా, మీ పేరేమన్నా?
నమస్కారం. నా పేరు నాగముని,
నాగముని. అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది పడదంపాడు గ్రామం.
అన్న ఇప్పుడు ఇక్కడికి ఎన్ని సంచులు ఉల్లిగడ్డలు వేసుకొచ్చినారన్నా?
మేము ఈరోజు ఇరవై వేసుకొచ్చినాం, మొన్న యాభై అరవై వేసుకొచ్చినాం.
మొన్న ఎంత పోయినాయి మీకు రేటు?
మాది పదహైదు వందలు పోయింది రేటు.
మొన్న మళ్ళీ ఈరోజు ఎంత పోవచ్చు అనుకుంటున్నారు?
ఈరోజు కూడా అంతే పోవచ్చు అనుకున్నాం, అంతే.
అంతే పోవచ్చు అని అనుకుంటున్నారు. ఎన్ని ఎకరాలు వేసిండ్రన్నా?
మేము రెండు ఎకరాలు వేసినాం.
అంటే దిగుబడి ఏమన్నా ఎంత వచ్చింది దిగుబడి?
దిగుబడి నూట యాభై ప్యాకెట్లు వచ్చింది.
అన్న మీరు ఇక్కడికి ఏ పంట వేసుకొచ్చారన్న?
మేము ఆముదాలు వేసుకొచ్చినాం.
ఎన్ని సంచులు వేసుకొచ్చారు
ఇప్పుడు లాస్ట్ అయిపోయింది, రెండు సంచులు మాత్రమే వేసుకొచ్చినాం మేము ఇప్పుడు ప్రస్తుతం.
ఇప్పుడు? అన్న ఇక్కడ ఆమ్దాలకి రేట్ ఎలా ఉంది?
ఆముదాలు ఐదు వేల రెండు వందలు అట్లా చిల్లర ఉంది, ఐదు వేల చిల్లర ఉంది, ఐదు వేల చిల్లర ఉంది.
ఐదు వేల చిల్లర ఉంది. అంటే మీరు పోయినసారి కూడా అమ్మారు కదా?
పోయినసారి పోయిన సంవత్సరం ఆరు వేల చిల్లర ఉండే, ఇప్పుడు ఐదు వేల చిల్లరకు వచ్చింది.
ఆరు వేల చిల్లర. అన్న ఇప్పుడు మీకు గిట్ అంటే మీకు ఎంత రేట్ వస్తే బాగుంటుంది అనుకుంటుండ్రి? ఎంత అయితే మీకు మీకు అనుకూలంగా ఉంటుంది?
ఐదు వేలు అయినా మాకు సరిపోతుంది. ఏమంటే పంట ఈ సంవత్సరం దిగుబడి లేదనమాట, వర్షాలు లేవు, అందుకు దిగుబడి తక్కువ వచ్చింది, దిగుబడి తక్కువ వచ్చింది.
అంటే వర్షాలు లేనందువలన దిగుబడి రాలేదు. నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరేమన్నా?
హరికృష్ణ అన్న, agriculture village, కృష్ణగిరి మండలం,
హరికృష్ణ. ఎక్కడి నుంచి వచ్చారు అన్న? ఇక్కడికి మీరు ఏ పంట వేసుకొచ్చారు?
కందులన్న.
kandulu. అన్న ఇది ఫస్ట్ టైం వచ్చారా లేకుంటే పోయిన సంవత్సరం ఏమైనా వచ్చారా?
పోయిన సంవత్సరం వచ్చిన.
పోయిన సంవత్సరం వచ్చారు. పోయిన సంవత్సరం మీకు ఇదే కందులకు రేట్ ఎట్లుండనా?
ఇదే కందులకి ఏడు వేలు.
మరి ఈ సంవత్సరం ఎంత వస్తుందని అనుకుంటున్నారు?
ఈ సంవత్సరము తొమ్మిది వేల చిల్లర అన్నారు.
అంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగానే ఉంది రేటు.
బాగా ఎక్కువ ఉంది రేటు ఉంది.
అంటే ఏ వెరైటీ వేసింటారా? వెరైటీ ఏమైనా ఉందా దాంట్లో కందుల్లో?
దానిలో ఒక వెరైటీ అన్నీ ఉన్నాయన్న. బిస్కెట్ kandulu అంటారన్న.
బిస్కెట్ kandulu. ఇప్పుడు మీకు రేట్ రేట్ ఎంత ఉంటున్నారు ఇప్పుడు?
రేటు అది తొమ్మిది వేలు చిల్లర, తొమ్మిది వేల ఐదు వందలు.
చూశారు కదండి, ఇవి మన kurnool market విశేషాలు. నెక్స్ట్ మీకు ఏ market వివరాలు కావాలో మా కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ మార్కెట్లో వెళ్ళి మీకు పూర్తి వివరాలు అందిస్తాం. మరిన్ని ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో కొట్టండి.